నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో ఈరోజు మనం ప్రధానంగా విశ్లేషించుకునే అంశాలు ఏంటంటే, ఈరోజు ప్రధాన దినపత్రిక అయినటువంటి ఈనాడు మనం తీసుకున్నట్లయితే, ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెంకి గట్టెక్కించండి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చంద్రబాబు వినతి. గత రెండు రోజులకు ముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన పెట్టుకోవడం జరిగింది. ఢిల్లీ పర్యటనలో వరుస వరుసగా ప్రధానమంత్రిని, అన్ని రకాల శాఖల మంత్రుల్ని కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉండే గడ్డు పరిస్థితులను వివరించి ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయండి, ఆంధ్రప్రదేశ్ ఒక సుడిగుండంలో చిక్కుకొని ఉంది, దాని నుంచి గట్టెక్కించండి అని అందరిది అందరికీ విన్నపం చేసి మెమరాండం ఇచ్చి చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చంద్రబాబు వినతి. మరో ఆరుగురు కేంద్ర మంత్రులతోనూ సీఎం భేటీలు. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగాడియాతోనూ రాష్ట్ర సమస్యల పరిష్కారంపై విస్తృత చర్చలు. ప్రధానిని చంద్రబాబు సాయం కోరిన ఏడు ప్రధాన అంశాలు. ఒకటి, స్వల్పకాలానికి రాష్ట్రానికి ఆర్థిక చేయూతనివ్వడం. అంటే స్వల్పకాలానికి తిరిగి మేము చెల్లించే విధంగా మాకు ఆర్థికంగా చేయూతనివ్వండి అని వేడుకోవడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పునఃప్రారంభానికి సత్వర చర్యలు తీసుకోవడం. మూడు, అమరావతి రాజధాని ప్రాంతంలో ముఖ్యమైన మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల సముదాయం పూర్తికి సమగ్ర ఆర్థిక సాయం అందించడం. అంటే కొన్ని రకాల ప్రభుత్వ సముదాయాలు అంటే జడ్జీలకైతేమి, ఐఏఎస్ల ఐపీఎస్లకైతేమి, హెచ్ఓడీలకైతేమి, నాలుగో తరగతి ఉద్యోగ ఉద్యోగ శ్రేణులకైతేమి అందరికీ కూడా నివాస సముదాయాలు నిర్మించడం జరిగింది. అవన్నీ దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయి అక్కడ ఆగిపోవడం జరిగింది. అవన్నీ పూర్తి చేయాలంటే దానికి తగ్గ ఆర్థిక సహాయం మీరు చేయండి, అవి కంప్లీట్ చేసుకుంటాము అని వేడుకోవడం జరిగింది. పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహాలు ఇవ్వడం. అంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత బాగా దెబ్బతిన్నది. తర్వాత మళ్ళీ గత ఐదు సంవత్సరాలు కూడా దారుణంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కుంటుపడిపోయింది. ఇవన్నీ కూడా మేము ముందు నడవాలంటే పారిశ్రామికంగా కొత్త పరిశ్రమలు రావాలంటే పారిశ్రామికంగా మీరు ప్రోత్సాహాలు ఇవ్వాలి, కొన్ని మినహాయింపులు ఇవ్వాలని అడగడం జరిగింది. రాష్ట్రాలకు మూలధన వ్యయం అందించే ప్రత్యేక పథకం. ఏ రాష్ట్రానికైనా కూడా కొంత మూలధనం అనేది ప్రిన్సిపల్ అమౌంట్ అనేది అందించాలి, దానికి ఒక ప్రత్యేక పథకాన్ని పెట్టాలి.
ఆ ప్రత్యేక పథకం అనేది ఉంది. ఆ పథకం కింద ఆంధ్రప్రదేశ్కి అదనపు కేటాయింపులు జరిపి రహదారులు, వంతెనలు, సాగునీరు, తాగునీటి ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడటం. అంటే ఏదైనా ఒక కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు దానికి ఆ రాష్ట్రానికి మూలధనం అనేది ఇన్ని కొన్ని ఇన్ని ఇంత అమౌంట్ అనేది కేటాయిస్తారు. అంటే మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి కొంత మూలధనం అనేది ఇస్తారు. ఆ మూలధనం అనేది ఆ మూలధనం కింద కొంత ప్రత్యేకంగా కొంత అమౌంట్ కానీ ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉండే మౌలిక సదుపాయాల కల్పనకు ఉపయోగపడుతుందని అడగటం జరిగింది. బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహాలో రాష్ట్రంలోని వెలుగు వెనుకబడిన ప్రాంతాలకు మద్దతు పలకడం. బుందేల్ఖండ్ అనే రాష్ట్రంలో అంటే బుందేల్ఖండ్ ప్రాంతానికి ఒక ప్రత్యేక ప్యాకేజీ అనేది ఉంది. ఆ ప్యాకేజీలో ఎందుకంటే అక్కడ వెనుకబడిన ప్రాంతం కాబట్టి అక్కడ ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి ఎవరైనా అక్కడ పరిశ్రమలు కానీ స్థాపించినట్లయితే వాళ్ళకి వాళ్ళకి పూర్తిగా పన్ను మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ప్యాకేజీ మాకు కూడా ఇవ్వాలి అని అడగడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అలా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, వెనుకబడిన ప్రాంతాలు, సపరేట్ ఆ ప్రాంతాలకి అదే రకమైన ప్యాకేజీ ఇవ్వాలి అనడం జరిగింది. దుగ్గరాజుపట్నం పోర్టు పూర్తి చేసేలా రాష్ట్రానికి చేయూతనందించడం. రాష్ట్ర పరిధిలో దుగ్గరాజుపట్నం పోర్టుని పూర్తి చేయడానికి కావాల్సిన ఆర్థిక సహాయం కేంద్ర ప్రభుత్వం అందించాలి, అన్ని రకాలుగా సహాయపడాలి అని ఒక అంశాల వారీగా వివరించడం జరిగింది. అదేవిధంగా వికసిత ఆంధ్రప్రదేశ్కు కట్టుబడి ఉన్నాం అమిత్ షా. తర్వాత ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాను కలిసినప్పుడు ఇద్దరు గురించి అనేక అంశాల మీద చర్చించడం జరిగింది. వికసిత ఆంధ్రప్రదేశ్కు మేము కట్టుబడి ఉన్నామని అమిత్ షా చెప్పడం జరిగింది. అంటే వికసిత్ భారత్తో పాటుగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ కూడా మేము కట్టుబడి ఉన్నాము, భారతదేశం అభివృద్ధితో పాటుగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా మేము కంకణం కట్టుకుని ఉన్నామని చెప్పడం జరిగింది. వీరులారా వందనం, సొంతగడ్డపై టీమిండియాకు అపూర్వ స్వాగతం. ఇటీవల జరిగిన టీమ్ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో దిగ్విజయంగా ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాను ఓడించి ప్రపంచ ఛాంపియన్గా నిలిచినటువంటి టీమిండియాకి మొన్న ఢిల్లీలో అపూర్వ స్వాగతం కలిసి నరేంద్ర మోడీతో, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో అతి ఆతిథ్యం అయిన తర్వాత ముంబై వెళ్ళిపోవడం జరిగింది. ముంబైలో అపూర్వమైన స్వాగతం పలకటం జరిగింది. అదేవిధంగా భార భారత రాష్ట్ర సమితికు భారీ దెబ్బ. తెలంగాణలో కాంగ్రెస్ గూటికి ఆరుగురు ఎమ్మెల్సీలు అర్ధరాత్రి సీఎం రేవంత్ సమక్షంలో చేరికలు. టీఆర్ఎస్ అంటే బా బారాస బా భారతీయ రాష్ట్ర సమితిగా మారినటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆరుగురు ఎమ్మెల్సీలు హఠాత్తుగా నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఇది టీఆర్ఎస్కి కేసీఆర్కి ఒక పెద్ద దెబ్బని చెప్పుకోవచ్చు. పిన్నెల్లి మంచోడు, అబ్బో అన్యాయం జరుగుతుందని ఈవీఎంను పగలగొట్టాడు. చంద్రబాబు హామీల వల్లే వైకాపా ఓడింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై చర్యలు ఉంటాయి. నెల్లూరు జైల్లో జైల్లో పిన్నెల్లిని పరామర్శించింది మీడియాతో మాట్లాడిన మాజీ సీఎం జగన్. నెల్లూరు జైల్లో పిన్నెల్లిని పరామర్శించి తర్వాత మీడియాతో మాట్లాడారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా మంచోడు అని ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారు మంచోడు అని ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. ఆ సర్టిఫికేట్ని ఆధారం చేసుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈవీఎం ధ్వంసం, సీఐపై హత్యాయత్నం నేరాలు కావా జగన్. ముప్పై కేసులున్న జగన్ దృష్టిలో పద్నాలుగు కేసులున్న పిన్నెల్లి సౌమ్యుడే. తెలుగుదేశం పార్టీ నేతల మండిపాటు, ప్రజా తీర్పునకు ఒక్కరు భాష్యాల. అదేవిధంగా ఏపీఎండిసిని వాడేసుకున్న ద్వివేది, గోపాలకృష్ణ ద్వివేది, ఇతను చాలా మహానుభావుడు, అందరినీ మించిపోయినటువంటి అధికారి. కానీ పొరపాటు జరిగి మొన్న పోస్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద అనేక విమర్శలు ఎదుర్కొని వెంటనే సర్దిద్దుకొని దీన్ని తన పక్కన పెట్టడం జరిగింది. సుతు చూడటానికి అయ్యో పాపం చాలా అమాయకుడు మాదిరిగా ఉంటాడు, కానీ అత్యంత దుర్మార్గపు అధికారి అతను. తల్లిదండ్రుల వైద్య ఖర్చుల నుంచి ఎనభై లక్షలు ఈ సంస్థను తల్లిదండ్రుల వైద్య ఖర్చులకి ఎనభై లక్షల వరకు ఏపీఎండిసి నుంచి వాడేసుకున్న ద్వివేది. అడ్డు చెప్పకుండా బిల్లులు ఆమోదించిన ఎండి వెంకటరెడ్డి. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఏపీఎండిసికి ఇతను ఎండీగా ఉన్నాడు, పూర్తిగా కార్యదర్శిగా ఉన్నాడు. ఇతను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ అనునయులకు సహకరించాడు. అంటే ఎటువంటి రూల్స్ అనేవి పాటించకుండా విరుద్ధం, రూల్స్కు విరుద్ధంగా టోటల్ మన రాష్ట్రంలో ఉండే గనులన్నీ విచ్ఛిన్నం కావడానికి ప్రధాన కారకుడు గోపాలకృష్ణ ద్వివేది. ఎప్పుడు ఎప్పుడైనా కూడా ప్రభుత్వ పెద్దలు అనేవాళ్ళు కొన్ని అడిగినా కూడా వాటిలో ఏది మంచి చెడు అనేది ఆలోచించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. కానీ వాళ్ళు చెప్పిందే తడవుగా వాళ్ళు చెప్పిందల్లా ఊకొట్టి రాష్ట్రంలో ఉండే గనులన్నింటినీ వాళ్ళు దోచుకోవటానికి ప్రధాన కారకుడైనటువంటి అధికారి గోపాలకృష్ణ ద్వివేది. కాబట్టి ఇతను ఇతడు కూడా ఇంచుమించు సరే అందరు తిన్నప్పుడు నాకు మటుకు ఇబ్బంది ఏముందని చెప్పి ఆ ఏపీఎండిసి యొక్క డిపార్ట్మెంట్ నుంచి దాదాపు ఎనభై లక్షలు సొంత ఖర్చులకి వాళ్ళ తల్లిదండ్రుల వైద్య ఖర్చులో పేరు పెట్టి వాడేసుకోవడం జరిగిందనమాట. మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ అరవై వేల కోట్లతో ఏర్పాటు, త్వరలో అధికారిక ప్రకటన. మచిలీపట్నంలో అరవై వేల కోట్లతో భారత పెట్రోలియం రిఫైనరీ సంస్థ ఒక రిఫైనరీ వ్యవస్థ అనేది ఏర్పరుస్తుంది. దానికి నిన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రితో కలిసినప్పుడు దీని గురించి ఒక హామీ ఇవ్వటం జరిగింది. దీనికి అవసరమైనటువంటి భూమిని ప్రభుత్వం సమకూర్చమని కేంద్ర మంత్రి గారు అడగటం జరిగింది.
తొక్కిసలాటను తప్పించుకుందాం ఇలా. భారీ జనసమూహంలో ఇరుక్కుపోయినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది మహిళలు, పిల్లలే. తొక్కిసలాట పరిస్థితులు తలెత్తినప్పుడు వారు ఎలా వ్యవహరిస్తే సురక్షితంగా బయటపడవచ్చో వివరించే ఒక వీడియోను సామాజిక మాధ్యమంలో షేర్ చేశారు అని తెలంగాణ అడిషనల్ డీజీపీ స్వాతి లక్రా తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు ఈనాడు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. మనం మరొక ముఖ్యమైన అంశంతో తర్వాత వీడియోలో చర్చించు చర్చించుకుందాం. నమస్కారం.